సార్, నా పేరు రాపాక ప్రవీణ్ చారి, మాది వెలికట్టే గ్రామం, తొర్రూరు మండలం. నేను కోళ్ళ ఫామ్ లీజ్ తీసుకోవాల్సిన, కోళ్ళ ఫామ్ మీద ఆసక్తి ఉండి కోళ్ళ ఫామ్ లీజ్ తీసుకున్నాను. నాది డిగ్రీ కంప్లీట్ అయింది. డిగ్రీ కంప్లీట్ అయ్యి ఖాళీ ఉండే బదులు ఏదైనా ఒక బిజినెస్ ఫీల్డ్ దిగుదామని కోళ్ళ ఫామ్ దిగినాను. కొంచెం ఇందులో కొంచెం మా అన్నయ్య వాళ్ళు లీజ్ తీసుకొని చేసినప్పుడు అనుభవం ఉంది నాకు, వాళ్ళ అందులో వర్క్ చేశాను. సో నేను కూడా వీళ్ళ లెక్కనే ఆసక్తి ఉండి చేయాలనిపించి నేను కూడా రెండు మూడు కోళ్ళ ఫామ్లకి వెళ్ళి చూసిన, సెర్చ్ చేసిన, ఎక్కడ దొరకలేదంటే ఇక్కడ పెరిగేట దగ్గర, అన్నారం పెరిగేట దగ్గర ఫామ్ ఖాళీ ఉందంటే మా రిలేషన్ వాళ్ళది, మా మామయ్య వాళ్ళది ఖాళీ ఉందంటే వాళ్ళు అడిగితే అప్పుడు వాళ్ళని కాంటాక్ట్ అయినా మనకు ఒక 2 ల్యాక్స్కి వన్ ఇయర్కి 2 ల్యాక్స్ ఫోటోగ్రఫీ చేశాను. అది కూడా అంత లాభం అనిపించలేదు. సో ఏదో బిజినెస్ పెడదామని ట్రై చేసిన, బిజినెస్ కోసం ట్రై చేస్తే ఇందులో పౌల్ట్రీ ఫామ్ అనేది కోళ్ళ ఫామ్ మీద లాభం ఉందంటే మా అన్నయ్య వాళ్ళు ఇంతకుముందు చేశారు, లీజ్ తీసుకొని చేశారు. అందులో నేను వర్క్ చేయడానికి వెళ్ళిన, ఒక వన్ బ్యాచ్ చేసిన. సో ప్రాఫిట్ బాగానే ఉంది, మొత్తం కంపెనీ డిస్ట్రిబ్యూషన్ మొత్తం పెట్టుబడి లేదు, మొత్తం కంపెనీ నుండే వస్తుందని నేను కూడా తీసుకుందామని అనుకుని అన్నయ్య వాళ్ళ సజెషన్ వల్ల ఇక్కడ పెరికేట్ దగ్గర, రాయపర్తి పెరికేట్ దగ్గర ఒక కోళ్ళ ఫామ్ ఉంటే దాన్ని అడిగి లీజ్ తీసుకుంటాం. ఇప్పుడు మొదటి బ్యాచ్ ఇది, ఫస్ట్ బ్యాచ్ ఇది. ఇంతకుముందుకు లీజ్ తీసుకొని చేసే లీజు అన్నయ్య వాళ్ళు చేసేసరికి నేను కూడా వాళ్ళ ఇంట్రెస్ట్ ఉంటే నేను కూడా తీసుకుందామని అన్నయ్య అంటే వాళ్ళ సజెషన్ ఇస్తే తీసుకోరా అంటే మేము కూడా తీసుకున్నాము. ఇది మొదటి బ్యాచ్. ఇప్పటికీ 12 రోజులు పిల్లలు వచ్చి మాకు ఈ ఫామ్కి స్నేహ టైఅప్ ఉంటే స్నేహ వాళ్ళు పిల్లలు వేశారు. మాకు 10,000 షెడ్ ఇది, 8,470 పిల్లలు వచ్చేసినాయి. 8,400 పిల్లల మనకు ఇప్పటికీ వెయిట్ వచ్చేసి స్టార్టింగ్ వచ్చేసి 40 గ్రామ్స్ ఇస్తారు వెయిట్. మనం 45 డేస్లో 2.5 అట్లా మనకు వాళ్ళకు రిమైనింగ్ కేసీ ఇవ్వాలి. మనకు ఇవాళకి పిల్ల వచ్చి 12 రోజులు అవుతుంది. ఇప్పటికి వెయిట్ 350 గ్రామ్స్ అట్లా ఉంటుంది. సో ఇప్పటివరకు అయితే బాగానే ఉంది వెయిట్. దీనికి మొత్తం డైలీ సూపర్వైజర్స్ వస్తారు, సార్లు వస్తారు, చూసుకొని పోతారు పిల్లలు. డైలీ మంచిగా వాళ్ళు వచ్చి ఒక బుక్ ఇస్తారు, మాకు బుక్లెట్ ఇస్తారు. రోజు వచ్చి ఎన్ని మోర్టాలిటీ అయినాయి, అన్ని ఎన్ని చనిపోయినాయి అన్ని రాసుకుంటారు. ఎఫ్సిఆర్ మంచిగా ఉండాలని చెప్తారు. ఎఫ్సిఆర్ మంచిగా ఉంటే మనకు ఒక కేజీకి అప్రాక్సిమేట్లీ కేజీ 6 నుండి 9 మధ్యలో పడుతుంది అమౌంట్ కేజీకి. మనకు ఒక 8,000 వేసుకున్నాం కాబట్టి 8 ఇంటూ 2.5 వేసుకున్నా మనకు ఒక కేజీకి 8 రూపాయలు చొప్పున వేసుకున్నా లక్ష చిల్లర వస్తుంది మనకు. మనం ఓన్లీ దీనికి మనకు ఒక పెట్టుబడి వచ్చేసి మనకు లేబర్ ఛార్జ్ ఒకటి ఉంటుంది, మనకు ఇంకా కరెంట్ బిల్ ఒకటి మనం కట్టుకోవాలి. కరెంట్ బిల్ వచ్చేసి మనకు ఒక 10 టు 15 మధ్యలో మనకు వస్తుంది. మన లేబర్ ఛార్జెస్ వచ్చేసి ఒక 10,000 టు 15,000 వస్తుంది. మనం షెడ్ రెంట్ బ్యాచ్కు ఒక 40,000 తీసుకున్నా సంవత్సరానికి ఆరు బ్యాచ్లు తీస్తాం కాబట్టి లక్ష రూపాయలు, అది 2 లక్షలు అయిపోతాయి మనకు. ఒక 2 లక్షలల్లా సంవత్సరానికి ఆరు బ్యాచ్లల్లా 8 లక్షలు అట్లా వచ్చినా కూడా మనకు ఒక లాభం ఒక లక్ష రూపాయల వరకు ఉంటుంది బ్యాచ్కు. 50,000ల్లో మనకు ఒక ఇద్దరం, మీ ఇద్దరు, నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి చేసుకుంటాం. సో మాకు ఒక షేర్ ఒక 50 నుండి 60 వేల మధ్యలో ప్రాఫిట్ ఉంటుంది మంత్లీ.
పౌల్ట్రీ ఫామ్లో ఉండాల్సింది మెయిన్ వాటర్ ఉండాలి. పిల్లలు మంచిగా వాటర్ తింటే అవుతుంది. ఫీడర్ మంచిగా కట్టుకోవాలి, డైలీ వాటర్ క్లీన్ చేసుకోవాలి ఎప్పటికప్పుడు. దాన మంచిగా పోసుకోవాలి. దానా వచ్చేసి మనకు ఒక 3 టైం మళ్ళీ నెక్స్ట్ నుంచి సెకండ్ వస్తుంది.
ఒకవేళ మీకు మన ఛానల్లో వచ్చే వీడియోలు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ క్లిక్ చేయండి. మన ఛానల్లో వచ్చే మరిన్ని వీడియోలు వీక్షించండి.
సో ఇందులో పెట్టుబడి ఉండదు ఎక్కువ, మొత్తం కంపెనీ నుంచి వస్తుంది. ఫుడ్ వాళ్ళదే, పిల్లలు వాళ్ళే, అన్నీ మెడిసిన్ చార్జెస్ వాళ్ళే. సో మంచిగా ఉంటుంది.